ఆ ఒక్క పొరపాటు చేసి నా జీవితంలో ఆ విషయాన్ని కోల్పోలేను అంటూ మొదటిసారిగా మనసులో మాటను వ్యక్తపరచుకుంటూ ఎమోషనల్ అవుతూ కనిపించేసిన పవన్ రవీంద్ర. తన పేరు పెద్దగా పరిచయం అవసరం లేదు. జీ తెలుగు సీరియల్స్ని కంటిన్యూగా చూసేవారికి తన పేరు ఇట్టే గుర్తుపడతారని చెప్పుకోవచ్చు. యంగ్ స్టార్గా కూడా గుర్తింపుని అందించుకొని ఉత్తమ నటుడుగా పలు అవార్డ్స్ని కూడా దక్కించేసుకున్నారు రవీంద్ర. అయితే రీసెంట్ కాలంలో బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టేసిన శ్రిసత్య పవన్ రవీంద్ర పేరుతో మరోసారి హైలైట్గా నిలుస్తూ కనిపించేసింది. తన షర్ట్ని ధరించడంతో పాటు తను నాకు చాలా సహాయపడ్డాడని, తను నాకు చాలా సపోర్టింగ్గా ఉన్నాడు అంటూ చెప్పుకుంటూ చాలాసార్లు రవీంద్ర కోసం ఎమోషనల్ కూడా అవుతూ కనిపించేసింది. అదే సమయంలో రవీంద్ర షర్ట్ని ధరించడం, మరొక వైపు రవీంద్ర తన షర్ట్ అంటూ సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ని షేర్ చేయడం, ఇలా వీరిద్దరూ అయితే సోషల్ మీడియాలో సీక్రెట్ లవ్ స్టోరీని నడుపుతున్నారు అంటూ చాలా ఫొటోస్ వైరల్గా మారుతూ వచ్చేసాయి. అలానే వీరిద్దరూ సెలబ్రేషన్ జరుపుకున్న చాలా మెమరబుల్ మూమెంట్స్ కూడా నెట్టింట వైరల్గా మారుతూ రావడంతో ఇప్పుడు ఈ జంట చాలా బెస్ట్ పేరుగా నిలిచిపోతూ కనిపించేశారు. రీసెంట్ కాలంలో శ్రిసత్య మరొకసారి ప్రస్తావిస్తూ వచ్చేసింది రవీంద్ర పేరుని. అదేవిధంగా రవీంద్ర సైతం ఈ మధ్య కాలంలో వీరిద్దరు పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్లు వాటికి సంబంధించిన వస్తున్న ట్రోల్స్ పై కూడా స్పందిస్తూ వచ్చేశారు. ఇలా వీరిద్దరు జంటని చూసిన నెటిజన్స్ అయితే బెస్ట్ పేర్ అంటూ కామెంట్స్ని క్రేజీగా అందించేస్తున్నారు.